హలో అండి, good morning. Good morning to everyone. నా పేరు ఉషారాణి. నేను చదివింది ఏంటి అంటే బీఎస్సీ నర్సింగ్ అండి. కేర్ హాస్పిటల్లో పదిహేను సంవత్సరాలు వర్క్ చేయడం జరిగింది. అయితే ఆ, ఎందుకు వచ్చాను నర్సింగ్కి అంటే ఎక్కువ మందికి సర్వీస్ ఇవ్వాలని. ఎందుకంటే మానవత్వంతో బ్రతకమని చాలా మంది చెప్తారు కదా, ఆ మానవత్వం అనేది చెయ్యాలని ఉన్నా కొన్ని కొన్ని ప్రొఫెషన్లో మాత్రమే అవుతుంది, కొన్ని కొన్ని ప్రొఫెషన్లో అవ్వదు. సో నర్సింగ్ ఫీల్డ్ అనేది ఎందుకు ఎంచుకున్నానంటే సేవ చేస్తే కొంతైనా మనకి, మన పిల్లలకి, మన ఫ్యామిలీకి మనకి రక్షణగా ఉంటది. అది గొడుగై కాస్తుంది అంటారు పెద్దవాళ్ళు, ధర్మం న్యాయంగా బ్రతికితే కనుక. ఆ వేలోనే నేను వెళ్ళాలనుకుని చెప్పేసి డిసైడ్ చేసుకున్నాను. పదిహేను సంవత్సరాలు నేను చూసింది ఏంటి అంటే ప్రతి చిన్న విషయానికి పెద్ద విషయానికి హాస్పిటల్కి రావడం, అక్కడికి వేలు లక్షలు ఖర్చు పెట్టడం, ఇవన్నీ కూడా నేను పదిహేను ఏళ్ళు ఎక్స్పీరియన్స్ చేశాను. సో వచ్చినా సరే గ్యారంటీ ఉందా అంటే గ్యారంటీ లేదు. ఉందండి ఎక్కడైనా? లేదు కదా. సో ఏ ప్రాబ్లం వచ్చినా మేము చేస్తాము, ట్రై చేస్తున్నాము అని డాక్టర్స్ కానీ మేము కానీ చెప్తాం, కానీ ఇది హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ అవుతుంది, మీరు ఒక ఐదు లక్షలు పది లక్షలు తెచ్చుకోండి గ్యారంటీ ఉంది అని చెప్పేసి ఏ డాక్టర్ కూడా ఎంత ప్రొఫెషనల్ అయినా సరే చెప్పరు. ముందే మీ దగ్గర కన్సెంట్ తీసుకుంటారు, అవునా కాదండి? సో ముందే మనం విట్నెస్ ఇస్తున్నాము అంటే దానికి అగ్రి అవుతున్నామని అర్థం. సో అగ్రి అయ్యి ట్రీట్మెంట్ తీసుకున్న దానికేమో లక్షలు పోస్తున్నాము. ట్రై చేసామండి, డ్యూరింగ్ ప్రాసెస్ లో ఇలా డెత్ అయ్యారు అంటే ఒక ఫ్యామిలీ ఒక ఒక పర్సన్ లాస్ అయితే ఎంత ఫీల్ అవుతాం మనం, ఒక తండ్రి కానీ తల్లి కానీ లేకపోతే ఫ్యామిలీలో ఎవరైనా, అవునా కాదండి? సో అలాంటివి ఎన్నో నేను కేసులు చూసి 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 ఈ చేతులతో చేసి కూడా ప్రాబ్లం అనేది లేకుండా చేయడానికి నాకంటూ ఒక మంచి ఆపర్చునిటీ దొరకాలి అని చెప్పేసి గట్టిగా సంకల్పం అంటారు కదా, ఆ సంకల్ప బలంతోనే నేను కోరుకునే టైంలో నాకు ఒక న్యూట్రిషన్ పరిచయం అయింది. ఆ న్యూట్రిషన్ పరిచయం అయితే ముందు అన్నారు, మీరు హెల్తీగా ఉన్నారా లేదా చెక్ చేసుకోండి అన్నారు. ఏమన్నారండి? నేను ఎందుకు రికవర్స్ అడుగుతున్నానంటే మనం అనుకుంటాం హైట్ వెయిట్ ఈక్వల్ గా ఉన్నాం కదా, బాగానే తిరుగుతున్నాం, పని చేసుకుంటున్నాం, డ్యూటీ చేస్తున్నాము, పిల్లల్ని చక్కబెట్టుకుంటున్నాం, ఇవన్నీ అనుకుంటున్నాం. కానీ as a women or gent ఎవరైనా సరే హెల్తీగా ఉన్నామా లేదనేది తెలుసుకోవడం మంచిది అని చెప్పేసి ఎప్పుడైతే కోచ్ అన్నారో అయితే తెలుసుకుందామని చెప్పేసి చెకప్ చేసుకుంటే నాకు తెలిసింది ఏంటంటే నేను ఓవర్ వెయిట్ క్రాస్ చేసి ఒబేసిటీలో ఉన్నానని. ఓకేనండి, నేను అనుకుంటున్నాను నా మెడిసినే the best, నా ప్రొఫెషనే the best, అంతకంటే ఏది లేదు ప్రపంచంలో అని చెప్పేసి తప్పక నుయ్యే సముద్రం అంటారు కదా, నాకు ఆ కేర్ హాస్పిటల్, ఆ డాక్టర్స్, ఆ ట్రీట్మెంట్ ఇదే నా ప్రపంచం అనుకున్నాను తప్పించి బయట ప్రపంచం ఏంటనేది నాకు తెలియదు. సో నేను ఎప్పుడైతే చెకప్ చేయించుకున్నానో నా బాడీ పారామీటర్స్ అన్ని కూడా అన్నీ అబ్నార్మల్ గానే ఉన్నాయి. అబ్నార్మల్ గా ఉంటే అప్పుడు కోచ్ ఏం చెప్పారు అంటే మీకు ఏదైతే డెఫిషియన్సీస్ ఉన్నదో ఈ న్యూట్రిషన్ ద్వారా క్లియర్ చేసుకోండి అని చెప్పేసి అన్నారు. సో ట్రై ట్రయల్ ప్యాక్ కింద ఒక త్రీ డేస్ ట్రై చేశాను. త్రీ త్రీ డేస్లోనే నాకు మైగ్రేన్ హెడేక్ ఐదు సంవత్సరాల నుంచి బాధపడ్డాను బిఫోర్ మ్యారేజ్ నుంచి. ఎందుకంటే ల్యాక్ ఆఫ్ స్లీప్, నైట్ డ్యూటీలు, ఓవర్ అంటే డబుల్ డ్యూటీలు, త్రిబుల్ డ్యూటీ చేసే ప్రాసెస్ లో టైంకి తిండి ఉండదు. సార్ చెప్పారు ఇప్పుడు టైంకి ఫుడ్, వాటర్, నిద్ర అనేది ప్రతి మనిషికి అవసరం అని చెప్పేసి. సో ఈ మూడు నేను లాస్ అయ్యాను నా లైఫ్ లో. ఈ మూడు లాస్ అవ్వడం వల్ల పైకి అపీరియన్స్ బాగానే ఉన్నాను ఆ టైంలో, కానీ ఇన్నర్ గా నా ఆర్గాన్స్ అన్ని డ్యామేజ్ అవుతున్నాయని ఎప్పుడైతే న్యూట్రిషన్ సెంటర్కి వెళ్ళి తెలుసుకున్నానో, ఇన్నర్ కరెక్షన్స్ అన్ని కోచ్ ద్వారా తెలుసుకున్నాను, అన్ని కూడా కరెక్ట్ చేసుకున్నాను. ఫిఫ్టీన్ కేజెస్ ఫ్యాట్ లాస్ అయ్యాను with in three months. So దాంతో పాటు నా migraine headache, back pain, knee pains, ఇలా టైల్స్ మీద నుంచి ఉంటే టింగ్లింగ్ సెన్సేషన్ వచ్చేదన్నమాట, చురుకు చురుకు మంటలు అంటారు. సో ఇవన్నీ కూడా క్లియర్ చేసుకోగలిగాను. నేను ఎందుకు పది మందికి హెల్ప్ చేయకూడదు, అక్కడ హెల్ప్ చేశాను, సర్వీస్ చేశాను, కానీ అదేమన్నా గ్యారంటీ ఉందా అంటే లేదు. ఇక్కడ హెల్పే, కానీ ఇక్కడ బ్లెస్సింగ్స్ దొరుకుతున్నాయి, హ్యాపీనెస్ ఉంటుంది, హ్యాపీ హార్మోన్స్ అని ఒక మాట అన్నారు సార్, నా హృదయం నుంచి ఎప్పుడూ తీయలేనండి. ఎందుకు అంటే ఇన్నర్ గా హ్యాపీ హార్మోన్స్ ప్రతి ఒక్కరు కూడా న్యాచురల్ గా ప్రొడ్యూస్ చేసుకోవాలి, అది చేయడం రాదు. ఎందుకంటే తల్లిదండ్రులతో ప్రాబ్లం ఉంటది, అత్తమామలతో ప్రాబ్లం ఉంటది, భర్తతో ప్రాబ్లం ఉంటది, పిల్లల ప్రాబ్లం ఉంటది, నాతో వర్క్ చేసే వాళ్ళతో ప్రాబ్లమ్స్ ఉంటాయి, అవునా కాదండి? ఇవన్నీ మేనేజ్ చేయాలంటే ఒక లేడీకి ఎంత బర్డెన్ గా ఉంటుంది. సో అందుకని చెప్పేసి హ్యాపీగా ఒక పూట కాదు ఒక గంటైనా గడపాలనే దానితో నా జాబ్ రిజైన్ చేసి నేను ఈ న్యూట్రిషన్ సెంటర్ వెల్నెస్ కోచ్ గా రావడం జరిగింది. సో రెండు వేల మందికి నేను హ్యాపీగా హెల్తీగా అందరికీ ఇవ్వడం ఇవ్వడం జరిగిందండి. దాంతో పాటు పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు కలిగించడం, షుగర్ ఉన్న వాళ్ళకి షుగర్ తగ్గించడం, బీపీ ఉన్న వాళ్ళకి బీపీ తగ్గించడం, థైరాయిడ్, పీసీఓడి, గ్యాస్ట్రిక్ ఒకటి కాదు రెండు కాదు పిల్లలతో సహా అందరికీ నేను చేయడం జరిగింది. అయితే నేను బిఫోర్ చేసిన న్యూట్రిషన్ కి దీనికి డిఫరెంట్ ఏంటి అంటే కనుక అది హై కాస్ట్ లో ఉంది అని చెప్పేసి చాలా మంది డ్రాబ్యాక్ అయిపోవడం జరిగింది. వాడాలని ఇంటెన్షన్ ఉన్నా, సరిదిద్దుకోవాలని కోరికున్నా సరే మనీ దగ్గరికి వచ్చినప్పటికీ డ్రాబ్యాక్ అవుతారు అందరూ కూడా. సో నేను కూడా అలాగే డ్రాబ్యాక్ అవ్వడం జరిగినప్పుడు చాలా చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేయడం జరిగింది. నా బ్యాక్ బోన్ గా ఉంటే నా హస్బెండ్కి అయితే నిజంగా ఏం చెప్పాలో నాకు తెలీదు. ఏ కష్టం వచ్చినా సరే నేనున్నా నువ్వు ముందు నడు అని చెప్పేసి అంటారు అనమాట. Really great. ఈ జన్మకి నాకు మంచి భర్తనిచ్చాడు భగవంతుడు అని నేను ఎప్పుడూ హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎందుకంటే బయట నుంచి వచ్చిన కష్టాలు, ఇంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఒక లేడీ మేనేజ్ చేయడం అంటే చాలా కష్టం, అవునా కాదండి? సో అందుకని చెప్పేసి ఆయన ఎప్పుడు కూడా నాకు బ్యాక్ బోన్ గా ఉంటారు. ఆయన సపోర్ట్ తో నేను ఎక్కువ మందికి హెల్ప్ చేయాలని ఎందుకు అంటున్నానంటే ఈ వర్డ్ నేను ఎందుకు ఎమోషనల్ అవుతున్నానంటే, ఒక పాంప్లెట్ పట్టుకుని వెళ్ళి ఎక్కడైనా రోడ్డు మీద ఇస్తే ఏమనేవారంటే, నీకు పని పాట లేదా పాంప్లెట్లు పంచుతున్నావు అనేవారు. అర్థమైందండి? సో నాకు తెలిసి నేను ఎందుకు వచ్చాను అని, కానీ బయట వాళ్ళకి తెలియదు కదా. సో ఏ మళ్ళీ నా హస్బెండ్ కూడా అనేవారు, వీడు చేతకాని వాడు అందుకే పెళ్ళని రోడ్డు మీద వదిలేసాడు అని చెప్పేసి. ఆ మాట ఏ ఆడపిల్లకైనా చురుక్క తగలదండి. కానీ ఆయన మీటింగ్స్ తీసుకెళ్లి ఈ న్యూట్రిషన్ లో ఉన్న ఇంపార్టెంట్ ఏంటో తీసుకుని అలా లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేత నేను మాట్లాడించిన తర్వాత ఆయన అర్థం చేసుకుని ప్రపంచం అంతా ఏమనుకున్నా సరే ఒకసారి నా హస్బెండ్ క్లాప్స్ ఇవ్వండి. ఎందుకంటే ఎవరు ఏమనుకున్నా నీకు అనవసరం, నేను వెనకుండి నడిపిస్తానని చెప్పేసి ఈ రోజు వరకు కూడా నడిపిస్తున్నారు. Thanks to God and thanks to universe.
గ్రేట్ గ్రేట్ క్లాప్స్ అండి ఒకసారి. అలా ఉండాలండి. అలా ప్రతి ప్రతి ఒక్క హస్బెండ్ కూడా అలా సపోర్ట్ చేస్తే ప్రతి ఒక్క లేడీ కూడా ఒక శక్తి అండి. మెయిన్ ప్రతి భార్య కూడా ఒక శక్తి అనమాట. Yes or no?
Yes, సాధించాలని కోరికున్నా సరే పక్కన సార్ అన్నట్టు సపోర్ట్ లేకపోతే ప్రతి ఆడపిల్ల ఇంటికి అంకితం అయిపోద్ది, అవునా కదండి?
Super అండి.
మా అమ్మ నాన్న నాకు నేర్పించింది ఏంటంటే నువ్వు ఎక్కువ మందికి యూజ్ అవ్వాలి, ఎక్కువ మంది నీ పేరు చెప్పుకోవాలి, ఎక్కువ మంది నీ ద్వారా బ్రతకాలి అని చెప్పేసి నాకు ఆ ప్రొఫెషన్ ఎంచుకోమని చెప్పారనమాట. కానీ అక్కడ కొంతమందికి సేవ చేశాను, ఇక్కడ అంతకన్నా ఎక్కువ మందికి ఇస్తున్నాను హెల్త్. చాలా హ్యాపీగా ఉంది. సో లో కాస్ట్ లో ఏదైనా ఉంటే బాగుండేది, మాది కూడా బిఫోర్ న్యూట్రిషన్ కాస్ట్ తగ్గిస్తే బాగుండేదని చాలా మేము ఆలోచించాం కోచెస్ అందరం కూడా. సో కంపెనీ రోజు రోజుకి రేట్లు పెంచుకుంటూ వెళ్ళిపోయే ప్రాసెస్ లో తగ్గిపోతున్నారు జనాలు. సో అందుకని చెప్పేసి నాకు వండర్ఫుల్ న్యూట్రిషన్ ఒక బ్రదర్ ద్వారా నాకు పరిచయం అయింది ఈ కాస్మోలైఫ్ న్యూట్రిషన్. ఆ బ్రదర్ కూడా అక్క నువ్వు ఒకసారి చూడు, చూసిన తర్వాత విను, విన్న తర్వాత నీకు ఓకే అయితేనే కనుక రా, లేదు అంటే నువ్వు రావద్దని చెప్పేసి చాయిస్ నాకే ఇచ్చాడు. సో ఎప్పుడైతే నాకు చాయిస్ ఇచ్చాడో ఒకసారి చూడమంటున్నాడు కదా అని చెప్పి త్రీ టైమ్స్ కాల్ చేశాడు. త్రీ టైమ్స్ కూడా నేను ఇగ్నోర్ చేశాను అనమాట. ఎందుకంటే నేనున్న ప్రపంచం నేను గొప్పగా ఫీల్ అయ్యే రకం అనమాట. సో ఎప్పుడైతే నేను వెళ్ళానో, వెళ్ళిన తర్వాత సార్ శ్రీనివాస్ సార్ నాకు ప్లాన్ చెప్పారు. ఆ రోజు బెస్ట్ స్లీప్ లాంచ్ జరిగిందండి. ఇక్కడ ఉంది మీకు ఆ చివరి ఉంది చూడండి. సో ఆ ప్రొడక్ట్ ఏంటి అంటే కనుక మెలటోనిన్ అనే హార్మోన్ న్యాచురల్ గా మనకు ప్రొడ్యూస్ అవుతుంది నిద్రలో. నైట్ ఒంటి గంట నుంచి మూడు గంటల వరకు ఎవరైతే కల లేని నిద్ర, కల రాకుండా నిద్రపోతారో వాళ్ళకి అది రిలీజ్ అవుతుంది. సో సార్ అన్నట్టుగా మన లైఫ్ స్టైల్స్ ఏవైతే ఉన్నాయో కరెక్షన్స్ చేసుకోకపోవడం వల్ల నిద్ర పట్టకపోవడం చాలా ప్రాబ్లమాటిక్ గా ఉంది. ఫస్ట్ ఎగ్జాంపుల్ గా నా ఇంట్లో చూసింది మా అత్తయ్య గారే. ఆవిడ చిన్నదానికి పెద్దదానికి ప్రతిదానికి ఆలోచించుకుంటూ ఉంటారు అనమాట. అది మనసులోంచి తీసేయండి అన్న ఎప్పుడో ఇరవై సంవత్సరాల క్రితం, అంటే ఇరవై రెండు, నాకు పెళ్ళై పదిహేను సంవత్సరాలు అయిందండి. పన్నె పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల క్రితం మా మరిది గారు కాలం చేయడం జరిగింది. ఆయన తలుచుకుంటూ బాధపడతారు, ఇంట్లో సమస్యలు పట్టి బాధపడతా ఉంటారు. ఏదైనా చిన్నది నిన్న జరిగిందంటే దీనికోసం ఒక వారం రోజులు ఆలోచిస్తూ ఉంటారు అనమాట. నాకు నిద్ర పట్టదు నిద్ర పట్టదు అంటే నేను ఒక బెస్ట్ బెస్ట్ స్లీప్ ఎప్పుడైతే నేను లైవ్ లో చూసానో దాని ఇంగ్రీడియంట్ ఏంటి, అందులో ఉన్న పోషకాలు ఏంటి, ఎలా పనిచేస్తుంది అనేది లైవ్ లో చూసిన తర్వాత చేస్తే ఇలాంటి కంపెనీలో నేను చెయ్యాలి, ఎక్కువ మందికి నా కోరిక ఉంది కదండి ఎక్కువ మందికి హెల్ప్ చేయాలని, ఆ ప్రాసెస్ లోనే నేను డిసైడ్ చేసుకోవడం జరిగింది. అయితే రిఫ్రెష్ నాకు స్టార్టింగ్ డే ఇచ్చారండి, మీకు ఇప్పుడు అందరూ ఇచ్చారు కదా, అందరూ తాగిన రిఫ్రెష్ బిఫోర్ న్యూట్రిషన్ కి దీనికి డిఫరెంట్ ఏంటనేది చూశాను. తాగిన వన్ అవర్ లోనే ఆ రోజు నేను నాన్ వెజ్ తీసుకోవడం జరిగింది, బిర్యానీ సమ్ చికెన్. సో కడుపు ఉబ్బరంగా అనిపించి, ఎందుకంటే మనకు నచ్చిన ఫుడ్ ఉంటే కొంచెం ఎక్కువ వేస్తాం తెలియకుండా, రెండు మూడు ముద్దలు ఎక్స్ట్రా వెళ్ళిపోతాయి. సో ఆ రోజు టైట్నెస్ ఉన్నది. ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్ ఏంటంటే ఫెనల్ సీడ్స్ అని చెప్పేసి సోంపు, అలాగే అశ్వగంధ, ఈ రెండు ఇంగ్రీడియంట్స్ ఉండడం వల్ల గ్యాస్ట్రిక్ రిఫ్లెక్సెస్ అనేది బాగా క్లియర్ అయింది. పుల్లటి తేనుపులు రాకుండా, అజీర్తిగా లేకుండా, డైజెషన్ లెవెల్ అయ్యి మోషన్ ఫ్రీ అవ్వడం ఏ మనిషికైనా కావాల్సింది ఇదే కదండి. సో అక్కడ లక్షలు లక్షలు పోస్తాము, స్కానింగ్లని, డాక్టర్లని, మందులని, ఆడిని మార్చి వీడిని మార్చి రకరకాలు చేస్తాం.
సో ఇందులో ఇంత బెనిఫిట్ ఉన్నదాన్ని నేను ఎందుకు వంద మందికి చెప్పకూడదని డిసైడ్ అయ్యాను అనమాట. డిసైడ్ అయ్యి sir help through, madam help through ఈ వెల్నెస్ సెంటర్ అనేది ఓపెన్ చేయడం జరిగింది. సార్ కూడా అంతా ఎఫర్ట్ చేస్తూ మీరు ఉండండి, మీరు నడిపించండి, ఎక్కువ మందికి హెల్ప్ చేయండి, అలాగే ఎక్కువ మందిని కోచెస్ ని ప్రిపేర్ చేయండి అని చెప్పేసి ఆ, చెప్పడం జరిగింది. నా వంతు సాయంగా నేను హండ్రెడ్ సెంటర్స్ డూప్లికేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much once again each and every one. మీరు అందరూ కూడా ద- నన్ను మన్నించి అందరూ టైంకి వచ్చినందుకు thank you so much అండి.
Sorry ass D J.
You can get some.